మిథులరా ఈరోజు సేన ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ మీడియా సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బీసీసేనా జాతీయ అధ్యక్షులు బర్క కృష్ణన్న గారికి అదేవిధంగా నియోజకవర్గ అధ్యక్షులు నరేష్ గారికి ఫరూక్నగర్ మండల అధ్యక్షులు మల్లేష్ గారికి అదేవిధంగా నందిగామ కృష్ణ గారికి అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీ మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే షాద్నగర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పైన ఈ విలమ సామాజిక వర్గం చేస్తున్నటువంటి మాట్లాడుతున్నటువంటి దుర్భాషలకు వ్యతిరేకంగా ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఈరోజు వెలమ సామాజిక వర్గాన్ని తిట్టాడని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇష్టానుసారంగా కొంతమంది సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం తిట్టడం కాదు మేము చెప్తున్నది ఏంటంటే విలమ సామాజిక వర్గాన్ని తిట్టడం కాదు తరిమిగొట్టే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని చెప్పేసి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం తెలంగాణ సాయుధ పోరాటంలో రజాకారులను కొట్టినటువంటి గడ్డ ఈ తెలంగాణ గడ్డ ఇక్కడ ఎవరు అన్యాయం చేసినా ఎవరు ఇష్టానుసారంగా వివరించినా ప్రజలను దోపిడీ చేసినా వాళ్ళని కొట్టిన చరిత్ర ఉంది ఆంధ్ర వాళ్ళను కూడా ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి ఆంధ్ర వాళ్ళను కూడా ఇక్కడ తరిమి కొట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి చరిత్ర ఈ తెలంగాణ ప్రజలకు ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా అందుకే ఈరోజు విలమ సామాజిక వర్గాన్ని తిట్టడం కాదు ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారు పేదల్ని పూర్తిగా నాశనం చేసిర్రు ప్రజల్ని పూర్తిగా ఆగం పట్టించు కాబట్టి వాళ్ళను తరిమికొట్టే రోజు వస్తుందని చెప్పేసి నేను ఈరోజు ఈ వేదిక ముఖంగా తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఆయన మాట్లాడినటువంటి మాటలను మీడియా ముఖంగా సోషల్ మీడియా ముఖంగా ఇష్టానుసారంగా చెప్తా ఉన్నారు నేను మీకు ఈరోజు వెలమ సామాజిక వర్గానికి చెందినటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాట్లాడినటువంటి మాటలు ఏ విధంగా ఉంటాయో మీ నేను ఈరోజు మీకు చూపిస్తాను హరీష్ రావు తెలంగాణ ఉద్యమంలో కొడుకులు అని చెప్పేసి ఈరోజు పోలీసులను ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి వీడియోలు నేను మీకు చూపిస్తా కేటీఆర్ గారు కే కేటీఆర్ గారు ఈరోజు పోలీసులను ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి వీడియోలు మీకు చూపిస్తా ఎక్కడ కూడా వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్ని తీసుకొచ్చి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మాట్లాడినటువంటి మాటలను మాత్రం ఎప్పుడు కూడా తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా వాళ్ళు ఈ పోలీసులకు కానీ మీడియా మిత్రులకు కానీ కులాల వారిగా అరిచివేసినటువంటి ఏ ఒక్కరికి కూడా వాళ్ళు క్షమాపణ చెప్పినటువంటి పరిస్థితి లేదు ఒక్కసారి వీడియో వినండి ఇది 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 కేటీఆర్ భాష హరీష్ రావు ఆంధ్ర మాట్లాడుతున్నాడు ఈరోజు హరీష్ రావు కేసీఆర్ ను కూడా మనం చూసినాం బహిరంగ సభలలో ప్రెస్ మీట్లలో మీడియా మీడియా వాళ్ళ మీద సెటైల్ వేయటం అవులగాళ్ళు పాల్తుగాళ్ళు బేకార్గాళ్ళు అని చెప్పేసి సభాముఖంగానే అక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి జనాలను ఇష్టం వచ్చినట్టు మాట్లాడు మరి మాకు మనోభావాలు లేవా మాకు మనోభావాలు దెబ్బతిన్నాయా ఈరోజు కేసీఆర్ కులవృత్తులను పూర్తిగా ఈ రాష్ట్రంలో కులవృత్తులను పూర్తిగా మర్చిపోయి అందరూ కూడా అన్ని కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు అన్ని కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు డాక్టర్లు కావాలని ఇంజనీర్లు కావాలని విద్యార్థులు స్టూడెంట్ ఈరోజు ఉపాధ్యాయులు కావాలని అన్ని రంగాల్లో వాళ్ళు సాఫ్ట్వేర్లు కావాలని పోలీసులు కావాలని ఈరోజు అందరూ కూడా ఆలోచన చేస్తుంటే కులవృత్తులను మర్చిపోయినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మళ్ళీ అదే కులవృత్తుల ముసుగులోకి తించడం కోసం ఈరోజు గొల్లలోకి గొర్రెలిచ్చింది గొల్లలో గొర్రెలిచ్చి మా ముద్రాలకు చేపలు ఇచ్చిండు గౌడ్స్కి ఈదు షెట్లు ఇచ్చిండు అదేవిధంగా సాకలి వాళ్ళకు ఇసిరిపేటలు ఇచ్చిండు అంటే వీళ్ళెప్పుడు కూడా వీళ్ళు ఇంజనీర్లు కావద్దు డాక్టర్లు కావద్దు టీచర్లు కావద్దు రియల్ ఎస్టేటర్లు కావద్దు సాఫ్ట్వేర్లు కావద్దు రాజకీయ నాయకులు కావద్దు వీళ్ళు ఏం కావాలి వీళ్ళు గొర్రెలు మేపుకొని గొర్రెలు మేపుకొని చేపలు అమ్ముకొని బతకాలి వీళ్ళు వీళ్ళు ఎప్పుడు కూడా గ్రామస్థాయిలలోనే ఉండాలి వీళ్ళు అభివృద్ధి చెందొద్దు నిజంగానే మీకు మీ అభిప్రాయం ప్రకారము ఈరోజు చేపలు ఇవ్వడం వల్ల ముద్రాజులు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారనుకుంటే చేపలు కాదు ఇవ్వాల్సింది ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ముద్రాజుల పేరు మీద చెప్పి అదేవిధంగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ యాదవ్ల పేరు మీద చెప్పి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ గౌడ్స్ మీద చెప్పి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఈ ఇతర కులాలపైన చెప్పి అప్పుడు వాళ్ళు నిజంగానే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు ఈరోజు పూర్తిగా నాశనం కావడం కోసం కులవృత్తులను తీసుకొచ్చి మళ్ళీ ఇరవై ఏండ్లు ముప్పై ఏండ్లు ఎనకాలకు తీసుకెళ్ళి మీరు అదే కులవృత్తులు చేసుకొని బతకాలరా అని చెప్పేసి ఈరోజు కేసీఆర్ గారు కులవృత్తులకు సంబంధించినటువంటి వివరాలు తీసుకురావడం జరిగింది అప్పుడు మమ్మల్ని అవమానించలేదా ఇష్టానుసారంగా అవమానించు అదేవిధంగా ఆయన మాటలు ఆయన భాష ఆయన తీరు ఏ విధంగా ఉందో మన అందరం చూసినాం ఈరోజు వీళ్ళు అరాచకాలు పదేళ్ళలో ఎన్ని అరాచకాలు చేసినో మన అందరం చూసినాం ప్రజల్ని ఎంత ఆగం పట్టించినో మన అందరం చూసినాం ఆ అరాచకాలని తట్టుకోలేక ఆయన ఒక మాట మాట్లాడితే ఒకడు ఏం మాట్లాడతాడు లంజగోడుక వాడు ఏడున్నాడో హైదరాబాద్ రమ్మను వాడిని దమ్ముంటే మేము చూసుకుంటాం అని చెప్పేసి మాట్లాడతాడు నేను చెప్తా ఉన్నా ఈ మీడియా ముఖంగా నేను చెప్తా ఉన్నా నీకు దమ్ముంటే నువ్వు నీ కేటీఆర్ను తీసుకొస్తావా కేసీఆర్ని తీసుకొస్తావా హరీశ్రావం తీసుకొస్తావా కవితను తీసుకొస్తావా ఎవరిని తీసుకొస్తావు తీసుకురా మేము షాదునగర్లోనే ఉంటాం షాదునగర్ చౌరస్తా మీద మేము రేపు పది గంటల వరకు నీకోసం ఎదురు చూస్తాం రా బిటా నీకు ఉంటే ఎవరిని తీసుకొస్తావు తీసుకురా చూసుకుంటాం అని చెప్పేసి మేము ఈ మీడియా ముఖంగా మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు శంకరన్న పిఏ పిఏ సిగ్గు లేకుండా అట్లాంటి పిఏను పెట్టుకున్నాడు శంకరన్న ఇమ్మీడియట్లీ అతను తీసివేయాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం ఎందుకంటే ఒక ఒక పిఏ ఉండి ఎవడో ఫోన్ చేసి మన ఎమ్మెల్యేని తిడుతూ ఉంటే వాడు నవ్వుకుంటూ మాట్లాడతాడే వాడుకు పిఏనే నా వా తెలివి ఉందా ఇంతన ఇప్పటికైనా ఇప్పటికైనా పిఏను తీసేయాలే వాళ్ళు ఎవరైతే ఈరోజు లంజా కొడుక అని చెప్పేసి మాట్లాడినో వాడిపైన ఖచ్చితంగా ప్రభుత్వం కేసు పెట్టాలి వానిపైన క్రిమినల్ కేసు పెట్టి వాడిని ఖచ్చితంగా శిక్షేయాలి ఎందుకు భూల్ భయం లేదా ఈరోజు ఇరవై నాలుగు గంటలలో ఈయనతో క్షమాపణ చెప్పించుకున్నారు విలమలు అట్లాంటిది మరి లంజ ఒడికాని మాట్లాడినంత క్షమాపణ చెప్పారా రిటర్న్ లంజ మాట్లాడినంతో మాట్లాడినంత క్షమాపణ చెప్పారా అంటే వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడినా వాళ్ళు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం లేదు వీళ్ళు మాట్లాడితే మాత్రం క్షమాపణ చెప్పారా వాళ్ళకు ఈత చెట్లు ఇచ్చి చేపలు ఇచ్చి గొర్రెలు ఇచ్చి వాళ్ళని మీరు ఇదే బతుకు మీద అని చెప్పేసి అవమానించారు అప్పుడు బా మాకు బాధ లేదా మా మనోభావాలు దెబ్బతిన్నాయి అందుకే వాళ్ళకు బుద్ధి చెప్పి ఈ పది సంవత్సరాల వాళ్ళ పాలన అంచువేయడం కోసం ఈరోజు వాళ్ళను పులి స్టాప్ చేయడం జరిగింది ఇప్పటికి కూడా వాళ్ళు పద్ధతి మార్చుకోకుండా ఈరోజు వాళ్ళు ముఖ్యమంత్రి ఉండరు కాబట్టి వాళ్ళు మాజీ ముఖ్యమంత్రి ఉండరు కాబట్టి ఎమ్మెల్యేలు ఉండరు కాబట్టి మంత్రులు ఉండరు కాబట్టి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు ఓకే మరి ఈడ పిచ్చకుంట్లని అన్నారు సాగలి వాళ్ళని అన్నారు మీడియా వాళ్ళను అన్నారు పోలీసు వాళ్ళని అన్నారు అన్ని కులాలను అవమానించు మరి వీళ్ళ గురించి ఆలోచన లేదా వీళ్ళ మనోభావాలు దెబ్బతినాయా వీళ్ళ గురించి ఎందుకు క్షమాపణ చెప్పరు ఈరోజు కేసీఆర్ క్షమాపణ చెప్పాలి హరీష్ రావు క్షమాపణ చెప్పాలి కేటీఆర్ క్షమాపణ చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా కేసీఆర్ కుటుంబం కాళ్ళు మొక్కి మరి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది అంత మోసం చేసిరు ఈరోజు విలమలు మీరు నేను చెప్తా ఉన్న మీడియా మిత్రులు కూడా మీరు ఒకసారి గమనించాలి దయచేసి మీరు మీరు ఇది అన్యతగా భావించొద్దు ఒకసారి గుర్తుపెట్టుకోండి మీరు నిన్న మొన్న ఆయన మీ ఆయన మాట్లాడినటువంటి వాక్యాలు రిలీజ్ అయిన వెంబటే అన్ని మీడియాలలో వచ్చింది అదే ఆయన క్షమాపణ చెప్పిన తర్వాత ఒక పిఏకి ఫోన్ చేసి వాళ్ళు లంజగోడు కానీ మాట్లాడితే మాత్రం వీడు ఎట్లా మాట్లాడుతున్నారని చెప్పేసి మాత్రం మీడియా ఈ ఈరోజు ఏదో పేపర్లో చూసిన నేను పిచ్చుకుక్క అని చెప్పేసి రాశారు వీళ్ళ పని ఏ ఏ ఎమ్మెల్యే గురించి అని ఇంతకు ఇంతకుముందు వాళ్ళు ఎన్ని భాషలు మాట్లాడిరు ఎన్ని రకాలుగా మాట్లాడిరు మరి వాళ్ళ గురించి ఎందుకో రాయరు అంటే మన బీసీలు మాట్లాడితేనేమో ఇది తప్పులు వేరే వాడు మాట్లాడితేనేమో తప్పులు కాదు ఇప్పటికైనా మనం ఆలోచన చేయాలి ఖచ్చితంగా శంకరన్న వెనకాల మేము ఉన్నాం బిడా నీకు దమ్ముంటే నువ్వు ఎవరిని తీసుకొస్తావో తీసుకురా చౌరస్తలు నిలబడతాం ఖచ్చితంగా నీ అంత చూస్తాం మేము వెలమలను తరిమి కొట్టే రోజు ఖచ్చితంగా త్వరలోనే ఉన్నది తరిమి అని చెప్పేసి ఈ మీడియా ముఖంగా వాళ్ళకు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం ఈ సమావేశానికి వచ్చినటువంటి ప్రెస్ మన బీసీ సోదరులకు అలా అలాగే పత్రికా సోదరులకు భిన్నవించుకున్నది ఏంటంటే మన బీసీలు ఏ ఏ వర్గ ఏ రాజకీయ పరంగానే కానీ ఆర్థిక పరంగానే కానీ బీసీలు ఎదుగుతుంటే ఇట్లాంటి దొంగలు కొంతమంది ఏదో ప్రశ్న తట్టుకోలేక ఒక మాట అంటే దాన్ని దాన్ని పెద్ద ఎత్తున మన ప్రెస్లో మీడియాలో చూపించుకోము వాళ్ళు రెచ్చగొట్టుకోము బీసీలో అరవై శాతం ఉన్నాం స్వతంత్రం వచ్చినప్పుడు బీసీలు కష్టపడితేనే బీసీలు ఉద్యోగం చేస్తేనే అరవై శాతం ఉద్యోగం చేస్తేనే స్వతంత్రం వచ్చింది తెలంగాణ కోసం అరవై శాతం బీసీలు కొట్లాడి అమరులైతేనే తెలంగాణ వచ్చింది ఇంత కష్టం మనం పడి వాళ్ళని మోసకం కాదు వాళ్ళు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎల్మెల్ ఉండి ఇట్లా మన శంకరణను ఇట్లా మాట్లాడకం తప్పు ఈయన ఈరోజు ఈ నియోజకవర్గంలో బీసీ ఎమ్మెల్యే అయ్యిండంటే ఎంత కష్టపడితే ఆ ఎమ్మెల్యే అయ్యిడు ఆయన ఒక స్థాయికి వచ్చిండంటే ఆయనను ఎలాగో ఎవరి ద్వారానైనా ఈ ఎక్కువ అప్పులు ఏం చేస్తారంటే ఎల్మె ఎల్మె వాళ్ళు ఇట్లాంటి వాళ్ళని తొక్కితే మేము రాజ్యాధిక రాజకీయంగా ఎదుగుతామనే ఆలోచన వాళ్ళకు ఉండొచ్చు అదేం లేదు ఇక ఫ్యూచర్లో ఏ ఎల్మెలైనా ఇంకా పెద్ద కులపలెవడేమైనా బీసీల ఎమ్మెల్యేలని కానీ మంత్రులనే కానీ బీసీ సోదరులనే కానీ ఎవరినైనా కించపరిస్తే బీసీన వాళ్ళ తరపున పోరాటం చేస్తుంది వాళ్ళ భౌతిక దాడుల గిట్ట వాళ్ళ పైన మేము జ జరుపుతామని గిట్ట ఈ సౌముఖంగా హెచ్చరిస్తున్నాం మాట్లాడు ఈరోజు ఈరోజు ఈ సమావేశానికి వచ్చినటువంటి మన పెద్దలు మన కృష్ణ గారు మరియు జిల్లా ప్రెసిడెంట్లు మరియు ఉపాధ్యక్షులు మరియు వచ్చినటువంటి సోదరులకు మరియు మీడియా మిత్రులందరికీ స్వాగతం పలుకుతూ మరి చాలా రోజుల నుంచి మన యొక్క బీసీ నాయకుడు ప్రతి ఉద్యమంలో పాల్గొని ఈరోజు కూడా ప్రతి ఒక్కరికి అండదండలుగా ఉంటూ సౌమ్యంగా ఉన్నటువంటి మన యొక్క చార్నగర్ ఎమ్మెల్యే గారు మన వీర్లపల్లి శంకరన్న గారు అంటే విలమల అంటే ఈ మనకు సా మన తెలంగాణ వచ్చినప్పటి నుంచి పది సంవత్సరాలు వెలమల చేతిలో పూర్తి రాజకీయం అనేది పూర్తిగా క్షీణించిపోయింది మరియు బడుగు బలహీన వర్గాలు కూడా ముందుకు రావడానికి కూడా ఆస్కారం లేకుండా ఎవరిని ఎక్కడ ఉంచాలనో అదే స్థాయిలో ఉంచుకుంటూ ప్రజాపాలన చేసుకుంటూ ఈరోజు వరకు అదే విధంగా జరిగింది మరియు వాళ్ళే కాకుండా పెద్దవాళ్ళు కూడా అంటే పెద్ద కులస్తులు కూడా వాళ్ళ నోటికి వచ్చినట్లు దురుసుగా ఈ రోజు వరకు కూడా మనము ఎప్పుడు కూడా ఒక మాట తిరిగి వాళ్ళకు వాపసు ఇవ్వలేకపోయినాము మరి ఈరోజు మన యొక్క సౌమ్యుడైనటువంటి విల్లపల్లి శంకర్ మన ఎమ్మెల్యే గారు నోరు జారినా లేకపోతే జారలేదా ఒకవేళ జారినా జారకుండా మరియు అందరికీ సరే నాకు నోరు జారినేమో తెలియక క్షిపాణ కోరుతున్నా అని చెప్పిండ్రు అయినా ఈరోజు కూడా ఎవరు కూడా దీనికి ఖండించకుండా మళ్ళీ ఈరోజు పేపర్లో కూడా ఒక పిచ్చి కూతలాగా మాట్లాడి ఒక పిచ్చివోడానికి ముద్ర వేయడం అనేది ఎంతవరకు సమంజసము దీని అందరము పూర్తి స్థాయిలుగా బీసీ నాయకుడు కనుక మనం అందరము బీసీలు అందరము ఏకమై దీన్ని పూర్తిగా ఖండించి రేపు వాళ్ళు ఏ విధంగా అయితే శంకరానకు వార్నింగ్ ఇచ్చిన వాళ్ళు ఒకవేళ దమ్ము ధైర్యం ఉంటే మన మిత్రుడు చెప్పినట్లు మన యొక్క చార్నగర్ చివరస్త దగ్గరికి వస్తే దానికి తాటికి మన తాటికి తాగకుండా గాలి కొట్టుకో కొట్టుకొని పోయే విధంగా మనము అందరం ఏకమై మన బీసీ బీసీల బంటే ఏందో తెలిసే విధంగా చూపిస్తామని విలములకు ఈ ప్రజా ఈ యొక్క మన యొక్క మిత్రుల మిత్రులైన అందరికి తెలియజేసుకుంటూ మరియు వీళ్ళు మన యొక్క ఈ వార్తను కూడా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క ఒక్కరికి పోయే విధంగా మీరు అందరికి అంది అందిస్తారని మరి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలుపుకుంటూ ముగించుకుంటున్నాం నా పేరు బుడ్డ నరసింహ పట్నరు మండల ముద్రా సంఘం యువత అధ్యక్షుడిని నిన్న మొన్న మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ఒక విచిత్రమైన వాతావరణం నెలకొంది షాద్నార్ శాసనసభ్యులైనటువంటి శ్రీ వీర్లపల్లి శంకరన్న గారు రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు పడినటువంటి ఇబ్బందుల గురించి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడితే దాన్ని కొంతమంది సహించుకోలేనటువంటి నాయకులు కత్తరించి కత్తరించి దాన్ని ఒక వీడియో తయారు చేసి ఈ రాష్ట్రంలో అలచల్ చేయడం జరిగింది ఈరోజు ఎవరికైనా మాట్లాడడానికి స్వేచ్ఛ హక్కు అనేది ఉంది ఆ రకంగానే ఆయన ఈరోజు గతంలో పదేళ్లలో నష్టపోయినటువంటి బీఆర్ఎస్ నాయకులలో లేదంటే కల్వకుంట్ల కుటుంబాన్ని ప్రశ్నించినే తప్ప ఏ ఒక్క విలమ జాతి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆ ఆ పదాలన్నీ కూడా మీ దేశంలో నులి వేయడం జరుగుతూ ఉంది గత పదేళ్లలో మేము అడుగుతా ఉన్నాం కేసీఆర్ కుటుంబాన్ని విలమ ధరలు అడుగుతా ఉన్నాం మరి పదేళ్లలో బడుగు బలైన వర్గాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అన్యాయం జరిగినప్పుడు మీరు ఏడవండుకురున్నాయన అని చెప్పేసి అడుగుతా ఉన్నాం మీరు ఎందుకు ప్రశ్నించలేరు కేసీఆర్ని ఈరోజు రాష్ట్రం ఏమన్నా మీ తాత జాగిరా లేదంటే మీ విలమల జాగిరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం గత పదేళ్లలో ఒక్క ముదిరాజు కూడా గత జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో ఒక్క సీటు ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా ఉద్యమాలు చేయడం జరిగింది ఆ రోజు విలువలను కేసీఆర్ కేసీఆర్ని అయ్యా మనం ఈరోజు ఒక బీసీ జాతికి అన్యాయం చేస్తూ ఉన్నాం మనం కూడా నిజాయితీగా జనాభా ప్రాతిపదికన మనం సీట్లు ఇవ్వాలి మరి ఎందుకు ఇవ్వాలని చెప్పేసి అడగలేరు ఎందుకు సిగ్గు లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం అధికారం జేబులో పెట్టుకొని విచ్చల విడిగా మీ ఇష్టం వచ్చినప్పుడు తమాషాలు చేస్తూ ఊరుకోవడానికి ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరు కూడా సిద్ధంగా బిడ్డ తాటా తీస్తాం ఇప్పటికే అని చెప్పేసి చెప్తా ఉన్నాం వీర్లపల్లి బెదిరించడం కాదు వీర్లపల్లి వెనుక బడుగు బలైన వర్గాలైనటువంటి నాయకులుగా నాయకులుగా ప్రజలుగా మేమందరం ఉన్నాం రాండి చూసుకుందాం మీరు ప్రశ్నిస్తే మీరే మాటలు అంటే ఆ మాటలు పాడడానికి మేము సిద్ధంగా లేము ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా రాజకీయంగా చైతన్యమైన రూ బిడ్డ అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం మీరు ఏ రాజకీయంగా మాకు పోటీ వస్తావు రాండి కింది స్థాయి నుంచి రేపు ఎమ్మెల్యే స్థాయికి కూడా గట్టి బలాన్ని ఇచ్చి పోటీ చేసేటువంటి పరిస్థితి ఈరోజు బడుగు బలగైన వర్గాల్లో తయారైంది మాకు కూడా రాజకీయ ఆదాయం వచ్చింది రాజ్యాంగం అంటే ఏందనేది తెలుసుకుంటా ఉన్నాం బిడ్డ కబర్దార్ ఉన్నటువంటి మూడు జీరో పాయింట్ పర్సెంట్లో ఉన్న కులాలందరూ కూడా చెప్తా ఉన్నాం భవిష్యత్తులో బడుగు బలైన వర్గాలను చైతన్యం చేసి మేము ఇంకా అనేక రకాల పోరాటాలు చేస్తాము మళ్ళీ ఇంకోసారి వీర్లపల్లి శంకరాని వినంగా మీరు ఏ రకమైన ఇబ్బందులు పెడితే ఖబర్దార్ విలమ నాయకులారని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం